మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో వస్తు. మన వివాహాల్లో మాంగళ్యానికి మూడు ముళ్ళు వేయడం జరుగుతుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, అలాగే మహాకాళి మహాసరస్వతి మహాశక్తి స్వరూపిణిగా మూడు వెళ్ళు మూళ్ళు వేయడం జరుగుతుంది. దేవతా కళ్యాణంలో రెండు ముళ్ళే కాబట్టి వాళ్ళకి చేసేంత గొప్ప వాళ్ళం కాదు కాబట్టి మనము వారికి ఉన్న దాంట్లో ఆ విగ్రహాలకు మనం చేస్తున్నాం మన భావనతోటి కాబట్టి, భక్తితోటి కాబట్టి అందరు కూడా ఇప్పుడు మాంగళ్య ధారణ ఉంటుంది. అందరు కూడా నమస్కారం చేసుకున్నట్లయితే మాంగళ్య గౌరీ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో వస్తు. సుముహూర్తకాలే సూర్యానాం నవానాం గ్రహ అత్యనుకూల్యతా సిద్ధిరస్తు. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభకే శతజీవ శరదాం శతాం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తకాలే సూర్యాణాం నవానాం గ్రహ అత్యంత ఆనుకూల్యతా సిద్ధిరస్తు. మాంగళ్యం తంతు నేనేన లోకరక్షణ హేతవే కంఠే వదనామి శుభకే శతదీవ శరదాం శతం. కళ్యాణ దేవతాభ్యో నమః. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో వస్తు. సుముహూర్తకాలే సూర్యాణాం నవానాం గ్రహ అత్యంత అనుకూల్యతా సిద్ధిరస్తు. జయ బలో శంకర భగవానికి జయ. జయ బలో జగదంబా మహారాజ్ఞీ కీ జయ. నమస్కారం చేసుకోండి చక్కగా.